ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, ఇదే త్రోవ దీనిలో నడువుడి యొక్క శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 21వ వచనంలో దేవుడి మాటలు దైవజనుడు యెషయా ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. నిజంగా మన యొక్క జీవితంలో చాలా పర్యాయాలు ఏ త్రోవలో వెళ్ళాలో మనకు తెలియనటువంటి స్థితిలో నువ్వు వేటి కొరకైతే ప్రార్థన చేస్తున్నావో, వేటి కొరకు నువ్వు దేవుని అందు కనిపెడుతున్నావో అవి నీకు దేవుడు అనుగ్రహించాలి అంటే మనము మన యొక్క జీవితంలో దేవుని త్రోవలలో మనం నడుచుకునే వారంగా ఉండాలి. అదే మాటను ఇశ్రాయేలు ప్రజలకు దైవజనుడు మోషే ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు. ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయము 33వ వచనంలో అంటున్నాడు, కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను అని దేవుడు తన ప్రజలకు ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లుగా అంటున్నాడు. మన జీవితంలో ఆ దీర్ఘాయుష్మంతులుగా మనం జీవించాలనేది దేవుడు కోరుతున్నాడు. మనం మేలుతో నింపబడాలనేది దేవుడు కోరుతున్నాడు. దైవజనుడు మోషే తదనంతరము దేవుడు యెహోషువకు ఆ బాధ్యతలను అప్పగిస్తూ కూడా ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు అని దేవుడు దైవజనుడు మోషేకు ఆజ్ఞాపించినట్లుగా యెహోషువకు కూడా ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నీవు నేను విశ్వసించిన ఆ యొక్క మార్గంలో నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా మనం జాగ్రత్తగా నడిచినప్పుడు మోషే దైవజనుడు పొందిన దీవెనలు, యెహోషువ పొందిన దీవెనలు మనము కూడా పొందుకొని అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుచూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, రెండవ రాజులు 22వ అధ్యాయము 2వ వచనంలో కూడా యోషియా అనేటువంటి రాజు దేవుని దృష్టిలో ఎంతో యథార్థంగా నడుచుకున్నవాడుగా ఉంటున్నాడు. తన పితరుడగు దావీదు యొక్క మార్గంలో తాను కూడా నడిచి వారి తెలియ అనేకులకు ఆశీర్వాదంగా ఉన్నాడు. అలాగున మన జీవితంలో ఉందుముగాక.